ఇవి ఇలాగా బ్యాంకాక్ వాళ్ళకి రుచి చూపిద్దాము. రోడ్డు మీద మన మామూలు పరిగెట్టట్లేదు, ఇదో దెబ్బ అదో దెబ్బ, దెబ్బలే దెబ్బలు తల్లికి.
బాత్రూమ్ గడారా పెట్టేసి వచ్చారు బయట. హాఫ్ అన్ అవర్ ఉన్నా లోపల కిటికీలు చూడడం అనుకున్న సంగతి ఈరోజు.
అచ్చా అచ్చా.
నాట్య శిఖామణి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి కీర్తి.
ఎవరు? కీర్తి వర్మ గారు తమరే నేర్పించాలండి ఇప్పుడు డాన్స్ అందరికీ. అరే పడితే లైన్ లో పడుతుంది లేదా కెక్కు మనీ తంతది, పోతే ఇజ్జత పోతది, అది పోతే ఇంకోటి వస్తది. ఈ చెట్లకి బాగుంటాయి కదా, ముద్దు ముద్దుగా చెట్లు ఉన్నాయని చెప్పి వీటికి సింపుల్ గా లైటింగ్ ఇచ్చాం అనమాట. ఇలాగా రౌండ్ గా చుట్టమని చెప్పాము. అయిపోయిందా పిన్ని స్పెషాలిటీ? మ్యూజిక్? ఓయ్ తిని తిని తినాలి మరి.
ప్రాక్టీస్ చేశాను నేను కూడా ప్రాక్టీస్ చేశాను.
ఏటమ్మా మీ డాన్స్? నేనే చెప్తారట.
బటర్ఫ్లై.
నువ్వు రెడీయా? నువ్వు మామిడికాయలు తెంపుకొని తిరిగి అలాగా చెట్లు చెట్లు అన్ని దులిపేస్తున్నావు మామిడికాయలు. అండి రండి బయటకు వెళ్దాం, టైం లేదు. నేను నాకు ఫ్లవర్ ఇచ్చాడు. ఎక్కడ తింటావు అమ్మా? గడ్డి పువ్వా? గడ్డి పువ్వు. బస్కి పార్సల్ వచ్చిందనమాట, తీసుకోవాలి. ఈ రోజు స్టేజ్ కొట్టేద్దామని భయం వేస్తుంది.
Full entertain entertain entertain.
అన్ని హడావిడ్లు అయిపోయి ఇప్పుడు బూర్లు హడావిడి స్టార్ట్ అయింది. నిన్న ఆల్రెడీ బూర్లు పప్పు ఉడకబెట్టడం అన్ని చూపించాను కదా, ఇప్పుడేమో అక్కడ బూర్లు వండుతున్నారు. వచ్చేస్తున్నా నేను వచ్చేస్తున్నా. అయిపోయా బూర్లు? అయిపోయా? నా కోసం ఉంచారా ఏమైనా? మొన్న వండిన బూర్లు ఇలాగంటే అలాగ అయిపోయాయి అనమాట. ఇది రెండోసారి మళ్ళీ పెనం పెట్టారు. ఇవి మాత్రం జస్ట్ ఇంట్లోకే అనమాట, వచ్చిన చుట్టాలందరికీ అలా స్నాక్స్ లో పెట్టడానికి. చెట్టు కింద కూర్చొని చుట్టేస్తున్నారు.
ఏగే బూరెలు తింటావా, వండలు చేసిన పచ్చి బూరెలు తింటావా?
ఏమైనా పర్లేదు, ఆల్రెడీ మెక్కేసాను ఇది పచ్చిది. ఈ రేకులు బేసిన్లు నిండిపోయి ఉండలతోని. ఇగో ఈ పెరడులోనే కాదు ఇంట్లో కూడా చుడుతున్నారు. లోపల అటు తిరిగి ఇటు తిరిగి అర డజన్ ఉండలు తిన్నాను ఇప్పటికి. రెండు పెనాలు వేసారు, అదొకటి అదొకటి. ఈ ఉండని ఇలా నోట్లో పడేసుకుంటే మామూలుగా ఉండదు అసలు, అదిరిపోయింది టేస్ట్. ఇవి సగం నేనే తినేసినట్టున్నాను. బాగుంది టేస్ట్, అదిరిపోయింది. మరి అన్ని దగ్గర నుంచి చెప్పించాను. మా కన్నమ్మ ఉండించుకుని కొట్టేలా ఉన్నారు ఇంకో లడ్డుగాని అడిగితే. మీరే వస్తున్నారు, మీరు ఇటు సైడ్ రాకూడదు, మీకు అసలే బూర్లు అంటే ఇష్టం. ఆయన ముఖ చిత్రం చూడండి మిలా మిలా మెరిసిపోతుంది ఈ ఏగుతున్న బూర్లను చూసి. ఇల్లు ఇవి చూస్తే ఏటైపోతారో. తుడుచుకుంటాం. ఏం నూనె తీసేస్తున్నారేమి? గ్యాస్ తోని పనే లేదు, చక్కగా ఈ ఎండుకర్రలన్నీ మా తోటలోవే, అంతా ఫ్రీ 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 అనమాట. లెవెల్ చేస్తున్నారు పొయ్యా.
పోయి.
ఇగో ఈ కన్నం మాత్రం బూర్లకి బాగా ఫేమస్, చాలా బాగా వేస్తారు బూర్లు. ఎలాగైనా నా పిల్లలు పెళ్లి కల్లా నేర్చుకుంటాను నేను ఇవన్నీ. గబగబ గబగబ వేసేస్తున్నారు ఒక్కొక్కటిని. అమ్మో పొగ ముఖం మీదకి వస్తుంది, కళ్ళు మండిపోతున్నాయి వేడికి. నేను కానీ వేసానంటే గారెలు బూర్లు అయిపోచ్చి, బూర్లు గారెలు అయిపోతాయి. ఇదిగో ఈ రేకంతా నిండిపోయింది, అందించేద్దాము.
<laughs> జస్ట్ మిస్ భూమి బక్రిద్దును.
కష్టపడి చేశారు.
ఇగోండి అలాగా ఈ రేకు నిండా చుట్టిన ఉండలు 200 ఉంటాయి, కనీసం 200కి ఎక్కువే ఉంటాయి. ఈ ఈగలు ఈగ సినిమాలో నానిలా వదలట్లేదు. ఇవి ఇలాగా బ్యాంకాక్ వాళ్ళకి రుచి చూపిద్దాము. ఇవన్నీ బూర్లు చుట్టి ఉంచారు. ఇంకో బ్యాంకాక్ లో మా ఆయన ఆఫీస్ వాళ్ళకి బూర్లు అంటే ఎంత ఇష్టమో. కిందసారి పట్టుకెళ్ళినప్పుడు అయితే వదలకుండా తిన్నారట. మేము ఇండియాలో ఉన్నామంటే చాలు అనమాట, వచ్చినప్పుడు స్వీట్లు మాత్రం ఖచ్చితంగా తెమ్మంటారు.
పిన్ని, ఈ రోజు పండగ కలుపుతారు అవన్నీ పండక్కి.
ఏంటి? పండగ కాదు, మనమే పెళ్లి కదా, అందుకే ఇవి. తల్లో పువ్వులు పెట్టుకొని చక్కగా ఎంత బాగా రెడీ అయిందంటే గొప్ప క్వశ్చన్లు అడుగుతారు ఈ పిల్లలు గబగబ వచ్చి. ఇది మంచి ఇత్తడి పెనము, అసలు మంచి కలర్ఫుల్ గా ఉండేది అనమాట పెట్టినప్పుడు. ఈ కింద నుండి మంటకి నల్లగా అయిపోయింది. ఇగోండి పానకంలో పుడక అంటారు కదా, ఇగోండి ఇలాంటి పుడకే తీసి పక్కన పడేస్తారు అలాంటి. ఇంకా అక్కడ ఇంట్లో నుంచి వస్తున్నాయి రెడీగానా బూర్లు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పు చెప్పారనమాట, ఉండలో చుట్టడమే. ఇంకా
పిన్ని.
ఇగో కనిపించా బాగా బూర్లు కలిపికో కెలికితే ఇవి చీరేస్తాయి మళ్ళీ. ఇగో ఈ పొయ్యిలో కర్ర ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట, ఇంకో కర్ర తేవాలి. ఇంకా నయమే ఈ ఎండాకాలంలో కాబట్టి సరిపోయింది, వర్షాకాలంలో అయితే ఇంక బయట వండడమే అవ్వపోను. ఇగో ఈ రేకుతో ఉండలు ఈ తెపాల మీద పెట్టిమన్నారు. ఇందాక నుండి మనమే అటు ఇటు తిరిగి అలిసిపోతున్నాము. మా తమ్ముడాలకు అప్పచెప్దాం ఈ పని, కర్రలు తెమ్మని. ఇగో మెహందీ సంగీతం ప్లాన్ చేసాం అనమాట, డెకరేషన్ చేసిన వాళ్ళు వస్తానన్నారు. విచిత్రం ఏంటంటే ఇంతవరకు మా మెహందీ డ్రెస్సులు రాలేదు. అండి రండి బయటకు వెళ్దాం, టైం లేదు. మీరే నానా రావాలి. బట్టలు తెచ్చుకున్నాం రండి అంటే రావట్లేదు. ఇగో పార్సల్ వచ్చిందని ఫోన్ వచ్చింది. బస్ కి పార్సల్ వచ్చింది అనమాట, తీసుకోవాలి. ఎందుకంటే 2 డ్రెస్సులు డిజైన్ చేయించుకున్నాను అనమాట. వాళ్ళు కొంచెం ఈ టైం పంపించారు, కనీసం ఈ టైం కైనా పంపించారు అనమాట. నెక్స్ట్ రేపు ఎల్లుండి వేసుకోవాలి. మా విజయనగరం ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది, కాకపోతే ఇప్పుడు ఎక్కడ కూడా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. పక్క నుండి కార్లు వెళ్ళిపోతున్నాయి, మన ఇంజిన్ అయిపోయింది. నేను అసలే సెకండ్ గేర్ డ్రైవర్ని, ఉత్తుత్తునే ఆపేస్తుంటాను కార్ని. నేను తొక్కిన కారు ఏది 10 కన్నా మైలేజ్ రాదు. ఇది ఏదో క్యాటరింగ్ వ్యాను మనల్ని దాటుకొని వెళ్ళిపోతుంది. ఆ వ్యాన్లో వెనకాతలు ఎలా నించున్నారో చక్కగా మా పిల్ల బ్యాచ్ అందరూ ఇలా ప్లాన్ చేసుకోవాలి. ఇంకా అంతా రూఫ్ టాప్, చక్కగా స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు. మా ఆయనకి ఫోన్ అనవసరంగా ఇచ్చాను, ఫోన్ పట్టుకుని నా చెవులో దూరిపోతున్నారు. లాస్ట్ వరకు బట్టలు కుట్టించుకోనని మా అమ్మగారు తిట్లంటే తిట్లు అనమాట. ఇప్పుడు వరకును లాస్ట్ మినిట్ లో పరిగెడతావు అన్నిటికీ అని చెప్పి. ఇంకా బట్టలు రాకపోతే షాపింగ్ చేసేద్దాం అనుకున్నాను, ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఇదిగో మా ఊరు కాంప్లెక్స్ ఎక్కడా ఖాళీ ఉండదు, ఫుల్ ఆటోలు అంటే ఆటోలు. బస్ స్టాండ్ లో బస్సుల కన్నా ఆటోలు ఎక్కువ ఉంటాయి. కాంప్లెక్స్ లోపలికి వెళ్ళిపోతాం ఏంటి? కొంచెం చిన్నప్పుడు ఈ రోడ్లోనే సైకిల్ నేర్చుకుని కొత్తలో మా అక్కని ఎక్కించుకొని మరీ వచ్చాను ఇక్కడికి. ఒక ఆవిడ తట్టతోని పళ్ళు అమ్ముతుంటే తట్ట ఎక్కించాను సైకిల్ ఏకంగా. ఆ అక్క అయితే ఇప్పటికీ నా బండి ఎక్కడానికి కూడా భయపడుతుంది, అంత నమ్మకం నా మీద. విజయనగరం కాంప్లెక్స్ మాత్రం చాలా పెద్దది. మా చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి వచ్చేవాళ్ళం అన్నమాట ఇక్కడికి. అప్పుడు వేసవి సెలవులు ఇవ్వడమే లేటు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయేవాళ్ళం. లాస్ట్ ఎగ్జామ్ రోజు అనుకునే వాళ్ళం అనమాట, నేను మా తమ్ముడు లగెత్ర ఆజాము అనుకొని. నేను మా తమ్ముడు ఎక్కడ కొట్టేసుకుంటామని చెప్పి ఇద్దరిని కలిపి ఒక ఊరు పంపించేవారు కాదు. ఒకరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఒకరు మా కన్నమ్మ వాళ్ళ ఊరు. ఇగో ఇంక ఇలా కాంప్లెక్స్ కి వచ్చినప్పుడల్లా మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తుంటాయి. ఇప్పుడు వేసవి సెలవులు లేవు, ఊరు వెళ్తే చలిదన్నం పెట్టి అమ్మమ్మ కూడా లేరు. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే చద్దన్నం ఫేమస్ అనమాట. అక్కడ ఒక ఊరగాయ ముక్క ఇచ్చేస్తే లొట్టలు వేసుకుని తినేవాళ్ళం. మా అమ్మగారు అయితే ఆశ్చర్యపోయేవారు అనమాట, ఇంట్లో టిఫిన్ తినిపించినా తినరు కానీ అక్కడికి వచ్చి చద్దన్నం బాగా తింటారని. అసలు ఆ రోజులే వేరు. కాంప్లెక్స్ అంత ఖాళీగా ఉంది ఏటో కానీ ఈరోజు ఖాళీగా ఉందని ఎక్కడ పడితే అక్కడ కారు ఆపితే ఊరుకోరు. ఈ సైడ్కి ఎక్కడో పార్క్ చేద్దాము.
అమ్మో జాగ్రత్తగా చూసుకొని ఆచితూచి అడిగేయాలి. అదిగో అదే పార్సిల్ కౌంటరు, చాలా మంది ఉన్నారు. ఇవి 24/7 ఎప్పుడు తెరిసే ఉంటాయి కదా, అయినా కానీ రద్దీగా ఉంది. మన ఆర్డర్స్ నెంబర్ చెప్పానమాట, వచ్చిన తర్వాత చూస్తున్నారు. ಇಲ್ಲಿ బయట ఏకంగా ఎంతెంత డబ్బాలు ఉన్నాయో చూడండి. మామూలుగా కొంచెం ఇలాంటి పెద్ద పెద్ద పార్సిల్స్ అయితే ఆర్టీసీకి వేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. చక్కగా ఒక రోజులో వచ్చేస్తాయి, పెద్ద డబ్బులు కూడా అవ్వవు. ఇగో చిన్న చిన్న పార్సిల్ అంటే ఇటు పక్క కబోర్డులో సర్దినట్టు ఉన్నారు. మనది కొంచెం పెద్ద పార్సిల్ అనమాట, ఎందుకంటే ఇప్పుడు వేసుకున్న అవుట్ఫిట్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అగో అంకుల్ ఎత్తడానికి వెళ్తున్నారు. ఈ పార్సల్ కొంచెం చిన్నగా కనబడితే బాగుంటుంది కదా అని చెప్పి కుక్కీసి పెట్టమని చెప్పాను. బట్టలు బాగానే కుక్కినట్టున్నారు. ఈ డ్రెస్లో లక్కీగా వచ్చే కాబట్టి సరిపోయింది, లేకపోతే కానీ ఈ పాటికి ఏడ్చుకుని కూర్చునేదాన్ని. ఎందుకంటే మెహందీకి సంగీత్కి బాగా సూట్ అయ్యేటట్టుగా డిజైన్ చేయించాను నాకును బుడ్డిదానికి. ఇంకా ఓపెన్ చేస్తే ఎలాగుంటాయి ఏటో, అసలే ఇప్పుడు ఇస్త్రీ చేసిన వాళ్ళు కూడా ఉండరు. ఈ టీ పడితే కానీ తలనొప్పి వదలదు. అయిపోయిందా పిన్ని? స్పెషల్ టీ, టీ బాగా చేస్తారు. ఈ పెద్దరాజు గారు ఇడ్లీ తింటున్నారా తినట్లేదా? తినకపోతే మాత్రం నీకు అయిపోద్ది రోయ్. ఓయ్ తిని తిని తినాలి మరి. Good boy. ఇగో ఇషాన్ గారు వాళ్ళ తమ్ముడు చిన్నరాజు గారు. చిన్న డాల్లా ఉన్నావురా. అలా చపాతీ పిండి యాడ్ వస్తుంది కదా, అందులో డాల్లా ఉన్నావు నువ్వు. పొట్ట మీద నొగ్గానే ఓ అంటది కదా. అసలు సిగ్గు, ఎంత సిగ్గో బుడంకే గడికి ఇంత పిసరుంటాడు. గాని సంగీతం మెహందీ అన్ని తోటలోనే అరేంజ్ చేస్తున్నాం అనమాట. మొత్తం లైట్ సెట్టింగ్స్ కానీ అన్నిని ఆ లైట్లు చెట్లకు గట్ట బిగించడానికి ఇప్పుడు వస్తానన్నారు, అందుకే తోట దగ్గరికి వెళ్తున్నాము. వేడివేడిగా టీ తాగేసరికి మాత్రం తెక్కు వదిలేసింది అనమాట. లేదంటే అటు ఇటు తిరిగేసరికి నీరసం వచ్చేస్తుంది ఇలాగా. ఈ రోజు మెహందీ సంగీత్ దాని గురించి అనమాట ఈ హడావిడంతా. ఇగో ఊరికే అలా పార్క్ లోకి వచ్చామన్నమాట. ఈ పార్క్ కాదు, ఇంకొక పార్క్ లో అరేంజ్ చేస్తున్నాం అనమాట మెహందీ సంగీత్. అక్కడ ఇంకా వాళ్ళు సర్దుతున్నారండి, ఇంకా అందుకే అక్కడికి వెళ్ళలేదు. ఏ మీరు అందరూ రెడీగా ఉన్నారా? నువ్వు రెడీయా? నువ్వు మామిడికాయలు తెంపుకొని తిరుగు అలాగా. చెట్లు చెట్లు అన్ని దులిపేస్తున్నావు మామిడికాయలు. వెయిట్ మామిడికాయలు తెంపేయడం, ఉప్పు కారం రాసుకుని తినేయడం పిల్లలందరూను. ఇండియా వచ్చి బాగా రౌడీ అయిపోయావు నువ్వు. పళ్ళు సలపట్లేదటో అసలు ఈ పుల్ల ఉంటాయి ఈ పచ్చికాయలు. నా రౌడీ బేబీడు. గో మామిడికాయలు టెంక్ అంత ఉంటావు ఇషాను. ఇషాన్ ఆ మామిడికాయలు టెంక్ అంత ఉంటావు నువ్వు. మరి ఈ ఎండకాలం అంతా అన్నాలు తినడం మానేశారు. ఇగో 3 పూట్ల మామిడికాయలే. అసలే తోట పక్కనే ఉంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు చొంపు పట్టుకొని పారిపోవచ్చాను ధీమాయిలకి. చూసారా ఇక్కడికి వచ్చి మంచి మాసలా తయారయ్యాడు. వీళ్ళందరూ ధీమాగా ఇప్పుడు లెగిసి వచ్చారు. ఈ రోజు సంగీత్ పెట్టుకుని ఇప్పుడు వరకు డాన్సే ప్రాక్టీస్ చేయలేదు తెలుసా? ఏమర్రా చేశారా మీరు?
నేను చేసా.
నువ్వు చేసావా?
నేను చేసా.
ఎవరెవరు చేశారు చెప్పండి.
నేను తను.
ఓహో మౌని నువ్వు చేసావా?
మౌని కూడా చేసా.
ఓకే బాగుంది. నేను నాకు ఫ్లవర్ ఇచ్చాడు. ఎక్కడ తింటావు అమ్మా? గడ్డి పువ్వా? గడ్డి పువ్వు నాకు ఫ్లవర్ ఇచ్చాడు.
నువ్వు మన నృత్య శిఖామణిని ఇన్సల్ట్ చేస్తావు.
నాకేటో అర్థం కాలేదమ్మా. ఏంటి?
నాట్య శిఖామణి.
ఎవరు?
చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కీర్తి.
కీర్తి వర్మ గారు తమరే నేర్పించాలండి ఇప్పుడు డ్యాన్స్ అందరికీ.
నేర్పిస్తా, నేర్పిస్తా, నేను నేర్పిస్తానండి అందరికి.
గట్టిగా ఏంటి గట్టిగా మాటలే మాట్లాడలేకపోతున్నావు నువ్వు, డ్యాన్స్ నేర్పించేస్తావా?
మాట్లాడరు, డ్యాన్స్ చేసి చూపిస్తారు.
మాట్లాడలేదండి, డాన్స్ చేసి చూపిస్తాం.
మొన్న హల్దీలోని డప్పు ఇరిగిపోయింది దీనివల్లే, ఇరగ్గొట్టేసింది ఫుల్ కొట్టి కొట్టి కొట్టి. ఈ రోజు స్టేజ్ ఇరగ్గొట్టేద్దామని భయం వేస్తుంది.
పక్కా మీకు ఫుల్ ఎంటర్టైన్ ఎంటర్టైన్ ఎంటర్టైనర్ అయిపోతాం.
అది ఎంటర్టైన్మెంట్, మీకు ఎంటర్టైన్మెంట్ కాసుకోవడానికి రెడీగా ఉండండి అందరూ.
రెడీగా ఉండండి అందరూ.
ఇరిపోతే మాకు సంబంధం, ఇరిపోతే మాకు సంబంధం.
ఏట్రా ఎటు తిరుగు చెప్పు నువ్వు, అటు తిరుగు కాదు ఇటు తిరుగు చెప్పు నువ్వు, దమ్ముంటే చెప్పురా. ఈడు ఎక్కడైనా బయటకు కనబడితే కాలు చేతులు కట్టేసి వాళ్ళ అమ్మకప్పు చెప్పండి. ఏరా పొట్టి
డాడీ
పొట్టం మీద ప్రాక్టీస్ చేసింది డ్యాన్స్, గట్టిగా పాట.
నేను ప్రాక్టీస్ చేశాను.
పూలమ్మ పిల్ల, పూలమ్మ పిల్ల, పూలమ్మ.
నేను కూడా ప్రాక్టీస్ చేశాను.
ఏటమ్మా మీ డ్యాన్స్? ఆగండి, ఈయన చెప్తారట.
Butterfly
గట్టిగా గట్టి.
butterfly butterfly
Butterfly, butterfly, butterfly.
Where are you going, where are you going?
Out in the garden, out in the garden.
ఇట్రండి ఇట్రండి.
Dancing, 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 dancing. Pretty, pretty butterfly, pretty, pretty butterfly. Lovely, lovely butterfly, lovely, lovely butterfly.
ఇదట చూడండి సంగీత్కి బటర్ఫ్లై బటర్ఫ్లై కీచుకొని వేసుకొని ఆ పిల్ల భలే పాడుతుంది, అసలు భలే ఉంటుంది. ఆ పిల్ల వాయిస్ వచ్చిందంటే ఎవరైనా లెగిసిపోవాల్సిందే అనమాట తిలుక్కుపడి. ఏటమ్మా ఏ పాట అది? మన సుత్తపూసిని ఈ పాట వదలట్లేదు, ఇండియా వచ్చిన నుంచి తెగ పాడేస్తున్నాడు. అని మీరేం ప్రాక్టీస్ చేశారు డ్యాన్స్?
నువ్వు చేయమంటే చేస్తానమ్మా.
చెయ్యండి, మీకు వచ్చింది మీరు చెయ్యండి, మీకు ఎందుకు?
అప్పుడు చేద్దామమ్మా, అప్పుడు ఎందుకు, అప్పుడే చేద్దాం, అప్పుడు తెచ్చిపోవాల్సిందే.
రెచ్చిపోవడమే అమ్మా.
కుర్చీ మడత పెట్టి
ఓకే ఓకే.
అది
ఆ కుర్చీని
అది అది అది
ఏది
కుర్చీ మడత పెట్టాను.
కుర్చీ మడత పెట్టా?
నేనే
మా అల్లుడు ఏది చెప్తే అది. అల్లుడు ఏం చేద్దాం?
కుర్చీ మడత పెట్టి
సుప్రి అంట.
సుప్పిని డ్యాన్స్ చేస్తావు నువ్వు? ఒరే నీ కోసం అది వెయ్యాలరా ఖచ్చితంగా. ఏం డౌన్లోడ్ చేసి ఉంచండి ఆ పాట గట్టిగా.
చెయ్యి చెయ్యి.
మ్యూజిక్. ఓయ్ రేపు బస్సు 3 గంటలు బయలుదేరుతుంది, అందరూ రెడీ అవ్వండి. రేపు పెళ్లి వేరే ఊరు వెళ్ళాలన్నమాట, అందుకే పెద్ద బస్సు వేశారు. బస్సు వెళ్తున్నప్పుడు రన్నింగ్ లో పరిగెత్తి ఎక్కుదాం అనుకుంటే ఒక్కొక్కరు రాచిపోతుంది, ఓకేనా? బస్సులో మాత్రం చెదగొట్టాలి. బస్సునట చూడండి, బస్సుని చెదగొట్టేస్తారు.
గజని గజని గజని
బస్సుని చెదగొట్టడం కాదు, మిమ్మల్ని నిన్ను చెదగొడతాం అందరం రేపు బస్సులో.
ఏదో సాంగ్ బటర్ఫ్లై బటర్ఫ్లై కూడా
మామూలు చేయం చాలే.
ఏటమ్మా?
చూద్దాంలేండి.
చూద్దాం చూద్దాం.
సరే, ఇంతకీ ప్రాక్టీస్ చేశారా?
బటర్ఫ్లై బటర్ఫ్లై.
చేయలేదు ఇంకా చెయ్యాలి. మీరు చెప్తారని నేర్పిస్తారని వెయిట్ చేస్తున్నాం.
మన డాన్స్ టీచర్ మిసెస్ కీర్తి వర్మ ఉన్నారు కదా.
కీర్తి వర్మ స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ బేసిక్స్ తో బటర్ఫ్లై బేసిక్స్.
ఆ బటర్ఫ్లై వద్దు, ఆల్రెడీ అయిపోయింది, ఇంకేం చెప్పండి. బాండ్రు కప్పలాగా ఇందాక నుంచి బటర్ఫ్లై బటర్ఫ్లై అని ఇంకా చిన్న పిల్లల్లాగా.
కళ్ళజోడు కాలేజీ పాప.
అబ్బా ఇచ్చాడు కళ్ళజోడు వచ్చింది అలాగనేసరికి.
కళ్ళజోడు కాలేజీ పాప.
ఎక్కడ చూసావమ్మా అది?
నాకు ఫుల్ సాంగ్ వచ్చి నాకు మౌని.
ఏదమ్మా నీ దెబ్బలు చూపించు. రోడ్డు మీద మన మామూలు పరిగెట్టట్లేదు, ఇదో దెబ్బ అదో దెబ్బ, దెబ్బలే దెబ్బలు తల్లికి. నన్నే పోలినట్టుంది నా కూతురు దెబ్బలకి. చిన్నప్పుడు నాకు కూడా ఇలాగ ఫుల్ దెబ్బలే దెబ్బలు.
I don't care about
మా ఇద్దరు పిల్లలు దెబ్బలు ఎంత పిసరు కేర్చేరు. అచ్చం నాలాగే చిన్నప్పుడు దెబ్బ తగిలినప్పుడల్లా దులుపుసుకునేదాన్ని అనమాట, నాది కాదనుకొని. రెడ్ కలర్ రోజు చేతికిచ్చి చూడు, అందరి ముందు I hate you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడుతుంది లేదా కెక్కు మనీ తంతది, పోతే ఇజ్జత పోతది, అది పోతే ఇంకోటి వస్తది. హే నల్ల కండ్ల అద్దాలు తొడిగిన పోరి. మాకు చక్కగా ఈ రోడ్ అవుతే విశాలంగా దొరికిందనమాట. ఇంక ప్రాక్టీస్లే ప్రాక్టీస్లు, గత 4 రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు వీళ్ళు. ఒక బ్యాచ్ డాన్స్ పెర్ఫార్మెన్స్ అయ్యింది. నెక్స్ట్ మీరు నెక్స్ట్ బ్యాచ్ కమాన్. ఏం ప్రాక్టీస్ చేశారు? ఇదేదో పాట చెప్తున్నాడు, నాయమ్మ నా తల్లి అంట,
ఏ ఇంకో సాంగ్.
పులుసు పెడతా సప్పా సప్పా. ఓకే స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి. ప్రాక్టీస్ చేస్తున్నారు అందులో ఎండలోని గారెలా కందిపోయి. ఇంకా స్టేజ్ మీద ఎలా చేస్తారో చూడాలి పిల్ల బఠానీస్.
ఇప్పుడు తదుపరి మన ముందుకు విచ్చేస్తున్న వారు నాట్య శిఖామణి కీర్తి సారథ్యంలో
Bangkok పిల్లవారు.
Bangkok Pilla and Maithili. Come on, let's practice.
నా డాన్స్ చూడాలంటే నల్ల కళ్ళద్దాలు పెట్టుకోలేము.
అమ్మో, come on come on come on come on.
Next జరగబోయే సంగీత్కి యాంకర్లు ఎవరు అనుకున్నారు? షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పేసినా కానీ అంత మజా ఏమి ఉండదులేండి. నెక్స్ట్ బ్లాగ్ లో చూద్దరు కానీ మీరే. సంగీత్ బ్లాగ్ అయితే మాత్రం ఖచ్చితంగా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది మన ఛానల్లో.
తెగ ప్రాక్టీస్ చేసేస్తున్నారు అక్కడ స్టేజ్ మీద ఎంత చేత కొడతారో చూడాలి మరి. బ్యాంకాక్ పిల్లగారు లాగ్ అయిపోతున్నారు.
బ్యాంకాక్ పిల్ల ముసలి అయిపోయింది. ఈ పిల్ల జీవించి పడేస్తుంది ఇలాగా డాన్స్ ని. వీళ్ళు ముగ్గురు నాకన్నా 10-15 ఏళ్ళు చిన్నోళ్ళు. అలాగే నేను వేయలేకపోతాను స్టెప్లు, మా చెల్లి తిడుతుంది అనమాట. కొంచెం సింపుల్ గా చెప్పమంటే ఇలాంటి చిన్న చిన్న LKG స్టెప్లు అయితే ఇరగొట్టేస్తారు, మామూలు కాదు.
వీళ్ళందరికీ కోచు కీర్తి వర్మ.
ఈ స్టెప్ చూడండి, ఎవరింటి మీదకో తవ్వుకెళ్ళినట్టుంది నలుగురును. ఇంకో మధ్యలో ఎక్కడ స్టెప్ మర్చిపోతే ఈ స్టెప్ వేస్తాను ఇలాగా. ఏదో ఒకటి బొమ్మలా నించుండిపోయే కన్నా
అది ఇక్కడ ఏలో అక్కడ ప్రాక్టీస్ చేస్తుంటే ఇక్కడ పిల్లలు కూడా.
ఈ స్టెప్పులు చూస్తే ముచ్చటేస్తుంది, నా స్టెప్పులు చూస్తే నడుము పట్టింది అనుకుంటారు. ఈ డ్యాన్స్లో అయ్యి మన వల్ల అయ్యే పని కాదు, పక్కెళ్ళి ఆడుకుందాము. ఇలాగ అరమంటే మాత్రం అరుస్తాను కాకిలాగా. మన BTS black pink.
Bathroom గడారా పెట్టేసి వచ్చారు బయట.
ఎవరు? మేము కాదు,
పావుగంట ఉన్నా లోపల, రూమ్ లోపల.
ఎవరు?
ఏమో ఎవరో తెలుసు.
మేము కాదు, మా అమ్మ లాస్ట్ వరకు ఉన్నది మా అమ్మే.
పోన్లే
సంగీతం అయిపోయింది అనుకున్నా ఈరోజు లోపలే.
ఏం చేసావు? డోరే కొట్టరేంటి?
కొట్టా కిటికీ దగ్గర కూర్చుని అరిసాను పిచ్చోళ్ళలాగా.
పాపం ఎవరో బాత్రూంలో పెట్టి గడేస్తారట. ఎవరు తీసారు డోరు?
అదే ఆవిడ క్లీన్ చేసేవారు ఎవరు ఉంటుంటారు కదా అక్కడ, ఆవిడ వచ్చి ఎవరమ్మా అరుస్తారంటే కిటికీలు చూడడం అనుకున్నా సంగీత ఈరోజు.
అయ్యో జస్ట్ మిస్ అయింది. ఈ లోపు ఎవరో అలా చూడండి, ఆడు మరి ఎటకారం ఎక్కువైపోతుంది ఆడికి.
హాఫ్ అన్ అవర్ ఉన్నా లోపల.
అచ్చా అచ్చా, హాఫ్ అన్ అవర్ అంట. అంటే మా ఇప్పుడు మా అందరం ఫ్రెష్ అవ్వడానికి వద్దాం కదా, అప్పుడైనా తీస్తాం, అలా వదిలేస్తాం ఏంటి?
పోనీ ఇంకో 3 సార్లు స్నానం చేసి వెళ్తుంది.
ఏమో ఎంత లాక్ అయిపోయింది అనుకున్నా, ఎంత అరిచారు అనుకున్నా, ఎవరు లేరు బయట.
ఈ ఇషాన్ గడి చేసి ఉంటాడు ఆ పని, సైలెంట్ గా తిరుగుతున్నాడు అంటే ఏమి ఎరగనట్టు మనోడే.
అది చూసారు వీళ్ళ డెడికేషన్ అంతలాగా ఉంది.
ఒరే ఆగ్రా బాబు, అయ్యప్ప అయ్యప్ప అనుకోని వాళ్ళ ఫ్రెండ్ అనమాట అయ్యప్ప, అసలు వదలట్లేదు అయ్యప్పని. ఫ్రెండ్ అంట, బెస్ట్ ఫ్రెండ్. ఆ చూసానమ్మ కుక్కను ఒక నిమిషం. ముందు అక్కడ డెకరేషన్లు అవి అసలు ఎలాగవుతున్నాయి ఏంటి, లైట్ సెట్టింగ్స్ అవి అక్కడ ఎలాగవుతున్నాయి ఏంటి చూసొద్దాం. మొత్తం బెటాలియన్ బ్యాచ్ అందరూ బయలుదేరుతాం. ఈ గ్రీన్ షర్ట్ అబ్బాయి ఎవరో అనుకుంటున్నారా? ఇందులో బాత్రూమ్ నుండి పెడు కదా. ఇంకా ఇక్కడ వైర్ కనెక్షన్స్ అవి ఇస్తున్నారు అనమాట దీనికి. ఓ ప్లగ్ బోర్డ్స్. ఇదిగో పెద్ద పెద్ద డెక్కులు, ఇంకా గిబ్ గిబ్ లాడిపోద్ది లొకేషన్. ఇదిగో ఎక్కడో 4 డెక్కులు, అక్కడో 4 బాక్సులు. ఇంకో ఎక్కడ ఏ చెట్టు ఆకు ఖాళీ ఉంచొద్దని చెప్పాను, మెల్లమెల్ల మెరిసిపోలి. ఈ చెట్లకి బాగుంటాయి కదా, ముద్దు ముద్దుగా చెట్లు ఉన్నాయని చెప్పి వీటికి సింపుల్ గా లైటింగ్ ఇచ్చాం అనమాట. ఇలాగా రౌండ్ గా చుట్టమని చెప్పాము. నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ ఇలా డ్రాప్లెట్స్ లా ఉంటాయి కదా, ఇలా స్టిక్స్ లా ఉంటాయి, అవి పెట్టమని అనమాట. కాకపోతే అవి అవ్వన్నారు. ఇగో ఐస్ క్రీమ్స్ స్నాక్స్ అల్లటి పక్క, తర్వాత ఈ మధ్యలో అంతా చేసేసేయచ్చు. ఇగో మెహందీకి ఈ చెట్టు కింద అరేంజ్ చేసాము. మంచిగా చకచక గోరింటాకులు పెట్టే పిల్లల్ని తీసుకురమ్మని చెప్పాను మా చెల్లెలు. కాకపోతే ఈ గుబురు చెట్లలోని పాములు గట్ట ఉంటాయని భయం. నేను మామూలుగా ఏం ప్లాన్ చేశానంటే ఇగోండి ఈ కొమ్మలకి ఇలా వేలాడే ఉంటాయి కదా స్టిక్స్ లాగా, పైనుంచి డ్రాప్లెట్స్ లో పడతాయి లైటింగ్, ఏంటంటే పైనుంచి కిందకి ఇలా డ్రాప్లెట్స్ లో పడినట్టు అలా ప్లాన్ చేశాను. కాకపోతే అవి వాళ్ళ దగ్గర లేవన్నారు ఏంటి, వాళ్ళ దగ్గర ఆ టైప్ లేవన్నారు.
లేవంట
సో ఇలా చెట్టుకి చుట్టేస్తాను అన్నారు అనమాట. ఇంకా అందుకే చుట్టిమని చెప్పాము. ఇంకా మొత్తం ఇగోండి ఆ చెట్ట 1 2, అల్లది ఒకటి 3, ఇగోండి ఇటు పక్క 4, ఈ బాక్సులు వెనకాతల అల్లది 5. తమ్ముడు 5 చెట్లేనేటి? ఇంకోటి అవుద్దన్నారట,
ఇంకా ఉంది అగో బెల్ట్.
ఇంకొందా? ఇంకొంటే ఇంకో చెట్టు పెట్టియండి ఏదో దానికి. చెట్లు అసలే బంగారంలా చూసుకుంటాం, చెట్టు ఎక్కద్దని చెప్పానమాట. కొమ్మలు గట్టి తిరిగిపోయిందంటే ప్రాణం విలువెల్లాడిపోద్ది. ఒక మెయిన్ది చిన్న స్టేజ్ లాగా ఉందన్నమాట, దీని చుట్టూ ఆ లైట్లు ఏవో అంటారు, సీరియల్ లైట్ల, సీరియల్స్, ఆ సీరియల్ లైట్లు పెట్టించాము.
సీరియల్స్ సీరియల్
కరెక్ట్ గా అలా సరిపోతులేండి ఆ స్టేజ్. అంతకన్నా పెద్దయినా ఒకవేళ మనం మన బ్యాచ్ ఎక్కువ మంది కదా, అక్కడ ఒక నలుగురు ఐదుగురు చేసినా గానీ మనకి ఇదంతా ఉందన్నమాట. ఈ ప్లేస్ అంతా చేయొచ్చు. ఇంకా స్టేజ్ లోపల డిస్కో లైట్లు ఏవో అంటారు కదా, అవి కూడా సెట్ చేపిస్తున్నాం నాలుగు పక్కల. కరెక్ట్ గా కుదిరింది పార్క్. అండ్ ఇది మా కమ్యూనిటీలోనే ఉందిలేండి. అక్కడేమో బుద్ధుడి విగ్రహం. ఆల్రెడీ ఇక్కడ ఒక వీడియో చేశాను, మీకు గుర్తుందో లేదో. ఇగో వాళ్ళ వెనక ఇంకా క్లీన్ చేయలేనట్టున్నారు, శుభ్రంగా అంతా నీట్ గా తుడిపించేస్తే ఓ పని అయిపోద్ది.
ఇషాన్, ఏ వీడియో చేసామమ్మా ఇక్కడ ఆల్రెడీ?
Play button.
ఏ
గట్టిగా చెప్పేం అర్థం.
Play button video.
Play button video ఎంత గుర్తుందిరా?
ఆడికి ఎంత గుర్తుందో చూడండి. ఇక్కడ వీడియో చేసామని అనడం లేట్ అనమాట, ప్లే బటన్ వీడియో అని. అసలు నాకే గుర్తులేదు ఏ వీడియో అని ఆలోచిస్తున్నాను. ఈ లోపే అనేసాడు ప్లే బటన్ వీడియో అంట. అసలు గొప్ప బుర్ర ఇది. ఈ మెహందీ పెట్టడానికి వచ్చారనమాట. లొకేషన్ తెలియక ఇది ఏంటంటే చాలా అవుట్స్కట్స్ లో ఉంటది, అంత ఈజీగా ఎవ్వరు రాలేరు అనమాట ఈ ప్లేస్ కి. ఇంకా వాళ్ళని పికప్ చేసుకోవడానికి మన వాళ్ళు వెళ్ళారు. మనం అయితే ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేద్దాం. నెక్స్ట్ వీడియో మామూలుగా ఉండదు, దుమ్ము దులిపేద్దాం అంతే. ముందు వీళ్ళందరినీ రెడీ చేయాలి.